సిద్దిపేట జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో అవినీతి అక్రమాలే కాకుండా చోరీలకు కూడా పాల్పడుతున్నారు. ఎప్పటి వరకు పరోక్షంగా మల్లన్న ఆదాయానికి గండి కొడుతుంటే తాజాగా మంగళవారం చేపట్టిన ఉండి లెక్కింపులో చేతివాటం చూపారు. ఓ బంగారు గొలుసు చెత్తకుప్పలో ప్రత్యక్షమవడం చర్చనీయాంశంగా మారింది. ఆలయంలో మంగళవారం ఈవో బాలాజీ, ఏఈఓ గంగా శ్రీనివాసుల పర్యవేక్షణలో భక్తుల కానుకలు లెక్కిస్తున్నారు. బంగారం కానుకలను ఏఈఓ చిన్న డబ్బాలు వేశారు. మధ్యాహ్నం వచ్చి చూసేసరికి బంగారం గొలుసు, ఉంగరం కనిపించలేదు. ఈ విషయం ఈవో దృష్టికి తీసుకెళ్లడంతో బంగారు కానుకలు వేసిన డబ్బాలు పరిశీలించారు. అక్కడే ఉన్న పోలీస్ సిబ్బంది చుట్టుపక్కల వెతకడంతో బంగారు గొలుసు ఓ చెత్తకుప్పలో లభ్యమైంది. ఈ ఘటనపై అనుమానం వ్యక్తం చేస్తూ ఈవో బాలాజీ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఉండిలో గణనీయంగా 2 నెలలకు మే నెలలో కానీ జూన్ జూలై మాసాల్లో 1,05,00,000 రూపాయలు, 110 గ్రాముల బంగారు రావడం జరిగింది. కానీ నిన్న మాకు దురదృష్టకరం ఏమంటే ఉండి కౌంటింగ్లో ఒక అపశృతి జరిగింది. దానిపైన మేము కూడా పోలీస్ వారికి ఫిర్యాదు చేసి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. అప్పుడు తర్వాత పోలీస్ వారు వచ్చిన తర్వాత బంగారు చైన్ కూడా ట్రేస్ అవుట్ చేసి మాకు విషయం కూడా వాళ్ళు ఎంక్వైరీ చేయాల్సిందిగా కంప్లైంట్ చేయడం జరిగింది.